రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో మెరబల్ రోజు 30 రూపాయలతో నుండి 60, 65 రూపాయలు బెస్ట్ ఉంటే, ఇక అరకాసి వచ్చేసి 70, 75 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఆరు వాసి పూలు ఉంటే 70 రూపాయలు నెంబర్ 1 క్వాలిటీ, ఒకటి రెండు లాట్లు మాత్రం 70 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది సెంటెల్లో. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక మినిమం రేట్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ కూడా 30 రూపాయలతో నుండి 50, 55, 60 రూపాయల దాకా సెంటు వైట్ కూడా పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి, వైలెట్ చామంతి వచ్చేసి 30 రూపాయలతో నుండి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు, తేమ పూలు మాత్రము మనకు 5 రూపాయలతో ఉండి 7 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 7, 8 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. బెస్ట్లు, శాంపల్ కటింగ్లు, తేమ పూలు 7 రూపాయలతో ఉండి 8 రూపాయలు బెస్ట్లు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఆరవాసి పూలు వచ్చేసి 8 రూపాయలతో ఉండి 12, 13 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఎల్లో బంతి పూలు. ఇక ఆరెంజ్ బంతి పూలు విషయానికి వస్తే ఆరెంజ్ బంతి పూలు కూడా మనకు తేమ బంతి పూలు వచ్చేసి 6 రూపాయల నుండి 8 రూపాయల దాకా బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు బెస్ట్ పోవడం అయితే జరిగింది తేమ పూలు. ఇక ఆరవాసి పూలు అంతా కూడా 12, 13 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 5 రూపాయలతో ఉండి 7 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు 5 రూపాయలతో ఉండి 7 రూపాయలు వరకు కూడా పోవడం అయితే జరిగింది. అది కూడా first cutting, second cutting, third cutting ఈ మూడు కటింగ్లే 5 రూపాయలతో నుండి 7 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా బస్తాల లెక్క పోవడం అయితే కూడా జరిగింది. ఇక ముల్బాగలు, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో అంతా కూడా మినిమం మనకు ఆరువాసి పూలంతా కూడా 10 నుండి 15 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక ట్యాంప్ పూలంతా కూడా 5 రూపాయలతో నుండి 8 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక డిమాండ్ అనేది చాలా వరకు కూడా తక్కువగా ఉండడంతో ఈ రేట్లు అనేవి ఏమాత్రం పెరగలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇవండి ఈరోజు నంగలి, వీకోట మరియు కోలార్, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించే వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. ఇక ఈరోజు మనకి యావరేజ్ బజార్ వచ్చేసి ట్యామ్ పూలు వచ్చేసి 7 రూపాయలు నుండి 8 రూపాయలు, ఆరువాసు బంతి పూలు వచ్చేసి 10 నుండి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నము పొద్దున్న 11 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక బంతిపూల యాక్షన్ అనేది మధ్యాహ్నం 12 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. Thank you for watching Raithe Raju channel.